వైఎస్ వివేకానంద రెడ్డి గారి హత్య కేసు ఈ ఎపిసోడ్కి సంబంధించి మీకు గుర్తుండే ఉంటుంది. వాళ్ళ పిఏ కృష్ణారెడ్డి గారు 2022లో అప్పుడు సిబిఎస్పి రామ్ సింగ్ అండ్ సునీత గారు, వాళ్ళ భర్త రాజశేఖర్ రెడ్డి వీళ్ళు ముగ్గురు బెదిరిస్తున్నారు అని చెప్పి పులివెందుల కోర్టులో ప్రైవేట్ పిటిషన్ వేస్తే అండ్ పులివెందుల కోర్టు ఆదేశాల ప్రకారం పోలీసులు వాళ్ళ ముగ్గురి మీద కేసు ఫైల్ చేశారు. ఇది డైరెక్ట్గా అప్పుడు పోలీసులు ఫైల్ చేసింది కాదు, తాను పులివెందుల కోర్టులో ప్రైవేట్ పిటిషన్ వేశారు. బేస్డ్ ఆన్ that Pulivendula court ఆదేశాలు ఇస్తే వాళ్ళ ముగ్గురి మీద పోలీసులు కేసు పెట్టారు. సరే, ఆ విచారణ సాగుతూ ఉంది. మరోవైపు వివేకానంద రెడ్డి హత్య కేసేమో సిబిఐ విచారణ చేస్తూ ఉంది. అండ్ వీళ్ళ ముగ్గురి మీదేమో ఇక్కడ లోకల్ పోలీసులు కేసు పెట్టారు, అది విచారణ. ఈ క్రమంలో ఇప్పుడు జగన్ గారు అధికారం నుంచి దిగిన తర్వాత, చంద్రబాబు గారు సీఎం అయిన తర్వాత సునీతారెడ్డి గారు వెళ్ళి నేరుగా చంద్రబాబు గారిని కలిశారు, అమరావతి వెళ్ళి, మంగళగిరి వెళ్ళి. ఆ తర్వాత మొన్న అసెంబ్లీ సమావేశాలప్పుడు కూడా మళ్ళీ చంద్రబాబు గారిని, ముఖ్యమంత్రి గారిని కలిశారు. అండ్ ఆ తర్వాత మరి దానికి దీనికి సంబంధం ఉందేమో నాకు తెలియదు, కానీ ఇప్పుడు మళ్ళీ వీళ్ళ మీద, అంటే సునీత గారి మీద, వాళ్ళ భర్త గారి మీద, సిబిఎస్పీ మీద నమోదైన కేసు ఏదైతే ఉందో ఆ కేసును మళ్ళీ పోలీసులు ఫస్ట్ నుంచి ఏదో విచారణ చేస్తూ ఉన్నారు. అందులో భాగంగానే కదా మొన్నటికి మొన్న కృష్ణారెడ్డి గారికి, అంటే వివేకానంద రెడ్డి గారి పిఏ కృష్ణారెడ్డికి నోటీసులు ఇచ్చి న్యాయవాది సమక్షంలో ఆయన విచారించారు, ఆయన స్టేట్మెంట్ రికార్డ్ చేశారు. ఇప్పుడు ఇదే కేసుకు సంబంధించి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి బంధువులైనటువంటి వైఎస్ మనోహర్ రెడ్డి గారికి, వైఎస్ అభిషేక్ రెడ్డికి, ఈసీ సురేంద్రనాథ్ రెడ్డి గారికి and YSR trust chairman Janardhan Reddy గారికి, న్యాయవాది ఓబల్ రెడ్డికి, వీళ్ళందరికీ కూడా పులివెందుల పోలీసులు నోటీసులు జారీ చేశారట డిఎస్పి మురళీ నాయక్. సో ఈ నెల 5వ తేదీ విచారణకు రావాలి అని చెప్పి పిలిచారట. మరి బేసిక్గా పులివెందుల కోర్టు గైడ్ లైన్స్ ప్రకారం కేసు ఫైల్ అయింది. మరి ఇందులో మళ్ళీ వీళ్ళందరినీ ఏం విచారించబోతున్నారు, మరి ఇందులో ఏం తేల్చబోతున్నారు, ఫైనల్గా ఇది ఎక్కడ ఎలాంటి టర్న్ తీసుకోబోతుంది, నీడ్ టు వెయిట్, చూడాలి, మరి వెయిట్ చేసి చూడాల్సిందే. ఆ వివేకానంద రెడ్డి గారి ఒరిజినల్ ఆ కేసేమో, హత్య కేసేమో సిబిఐ విచారణ చేస్తూ ఉంది. సో ఎన్నికల వరకు కూడా దీన్ని ప్రధాన అస్త్రంగా విపరీతంగా వాడుకొని ప్రచారం చేసిన షర్మిల గారు దీని మీద మాట్లాడతలేరు, సునీత గారు దీని మీద మాట్లాడతలేరు, ఎక్కడే కూడా. అప్పుడు ఏమైంది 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 అన్నారు. ఇప్పుడు 6 నెలల నుంచి ఏమైంది, వీళ్ళ దగ్గర నుంచి ఒక స్టేట్మెంట్ కూడా లేదు. మరి ఏమో మరి. మరోవైపు వీళ్ళ మీద నమోదైన కేసుల విషయంలో మాత్రం అది లోకల్ పోలీసుల పరిధిలో ఉంది కాబట్టి దాన్నేమో మళ్ళీ ఉల్టా అటువైపు నుంచి విచారణ చేసుకుంటూ వస్తూ ఉన్నట్టున్నారు. చూద్దాం ఈ విషయంలో వీళ్ళు ఏం తేలుస్తారు.
ఫైనల్గా దీన్ని ఏం టర్న్ తీసుకుంటారు అన్నది అయితే వెయిట్ అండ్ సీ.